ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదములు. Seriously, thank you so much for coming and for all the energy. Thank you, thank you so much. Thanks for the love. ఇప్పుడు మీరు ట్రైలర్ చూసుంటారు. ఈ అయాలాన్ సినిమా sci-fi fantasy film, and fantasy films మీ అందరికీ ఎప్పుడూ నచ్చుతాయి, కరెక్టా? కరెక్ట్. ఓకే. ఈసారి నేను ఒక ఏలియన్ కలిసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేశాం. ఆ, ఈ సినిమాని కిడ్స్, ఫ్యామిలీ అందరూ చూడొచ్చు, మీ అందరికీ నచ్చుతుంది. అండ్ మన ఇండియన్ సినిమాలో ఇది ఒక కొత్త ప్రయత్నం. ఆ, ఎప్పుడూ తెలుగు ఆడియన్స్ కొత్త ప్రయత్నాలు గొప్పగా ఆదరించారు. ఇప్పుడు అదే విధంగా ఈ సంక్రాంతి రిలీజ్ అయిన హనుమాన్ సినిమా పెద్ద హిట్ అయింది. ఆ టీంకి కంగ్రాచులేషన్స్. ఆ సినిమా ఎలాగైతే ఆ, అందరిని ఎంటర్టైన్ చేసిందో, ఈ అయలాన్ సినిమా కూడా అందరినీ ఎంటర్టైన్ చేస్తుందని నమ్ముతున్నాను. అందరూ థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని చూడండి. థియేటర్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.